హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో అయితే ఉన్నాం. ఈ రేలంగి గ్రామంలో మంటాలమ్మ తల్లి గుడి అయితే ఉన్నదండి. గుడి అయితే చాలా బాగుంటుంది. మంటాలమ్మ తల్లి గుడి అంటే ఒక్కరు కాదండి, ఇద్దరండి. చిన్న మంటాలమ్మ వారు, పెద్ద మంటాలమ్మ వారు అన్నమాట. అయితే ఈ గుడి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీ అందరికీ కూడా రేలంగి అంటే రేలంగి మావయ్య తెలుసు, కానీ రేలంగి అంటే చిన్న మంటాలమ్మ వారు, పెద్ద మంటాలమ్మ వారు అండి. ఎందుకంటే ఈ చిన్న మంటాలమ్మ వారికి పెద్ద మంటాలమ్మ వారికి రెండు సేవలు అయితే చేస్తారనమాట. సేవలు అనగా జాతరలండి. చిన్న మంటాలమ్మ వారి జాతర, పెద్ద మంటాలమ్మ వారి జాతర చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలామంది అయితే ఈ గుడికి ఈ జాతరలు చూడడానికి అయితే చాలామంది వస్తుంటారనమాట భక్తులు. అయితే మీలో ఎంతమంది ఈ గుడికి వచ్చారనేది కామెంట్ చేయండి. ఈవిడేనండి చిన్నమంటాలమ్మ వారు. ఆ తేజస్సు చూసారా? అసలు ఈ విగ్రహాలు అయితే చాలా బాగుంటాయండి. ఈవిడేనండి పెదమంటాలమ్మ వారు. బయట అయితే మనం కొన్ని విగ్రహాలను అయితే చూడొచ్చండి ఈ గుడి ఈ గుడిలో. ఈ గుడి అయితే పచ్చని చెట్ల మధ్యలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. చాలామంది భక్తులైతే ఇక్కడ మొక్కులు తీర్చుకోవడానికి అయితే వస్తారనమాట. మనకి తణుకు తణుకుకి అతి దగ్గరలోనే ఉంటుందండి ఈ గుడి అయితే. తణుకు నుంచి ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఈ గుడి అయితే ఉంటుందండి. అయితే ఇది ఇరగవరం మండలంలో మండలంలో ఉంటుందండి రేలంగి గ్రామం. ఈ గుడి చుట్టూరు అయితే కొన్ని అద్భుతమైన విగ్రహాలు అయితే మనం చూడొచ్చండి. ఈ గుడికి అయితే చాలా చరిత్ర అయితే ఉందండి. అది మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి. చూసి నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాయి అన్నమాట. నా ఛానల్లో తణుక్కి సంబంధించి వీడియోలు అయితే ఉన్నాయండి. థియేటర్స్ వీడియోలు, అలాగే తణుకు ఊరు, ఇలాంటి మరికొన్ని వీడియోలు అయితే ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది గుడి బయట అనమాట అండి. బయట ఇలా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. సూర్యభగవానుడు. ఇక్కడైతే ఫొటోస్ చాలామంది బాగా దిగుతారనమాట అండి. ఇదైతే శివుని విగ్రహం.
అమ్మవారు. అలాగే ఇది గుడి పక్కనే మనకి మొక్కులు తీర్చుకుని ఇక్కడ కోళ్ళు మేకలు అయితే మనకి మొక్కుకుంటారండి. మొక్కుకుని ఇక్కడ భోజన వసతి అయితే మనకు భోజనం చేయడానికి ఇలా ఇక్కడైతే వసతులు అన్నమాట. ఇది గుడి వెనుక భాగంలోనూ ఉంటుంది. ఇలా మనం వెనుక భాగంలో గుడి వసతి అయితే ఉంటుంది కదండి, అది కాకుండా దాని వెనుకనే మనకి ఇంకోటి కట్టారనమాట. ఇదంతా కూడా ఈ మధ్యనే కట్టారు. ఇక్కడికి భక్తులు అయితే చాలామంది వస్తారండి. ఈరోజు సండే కాబట్టి ఇంకా జనం అయితే ఎక్కువగానే ఉన్నారు. కార్తీక పౌర్ణమిలో అయితే ఇంకా బాగా ఎక్కువగా ఉంటారండి జనం అయితే. మొక్కులు తీర్చుకునేందుకు ఇక్కడికి వస్తారనమాట. నాకు తెలిసి మీలో చాలామంది వచ్చే ఉంటారు. అలాగే రాని వారు కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటే అమ్మవారు మంచి చేస్తారండి అందరికీ. ఇదంతా కూడా పచ్చని చెట్ల మధ్యలో మనకి ఆహ్లాదకరంగా ఉంటుందండి. అలాగే ఇక్కడ గేమ్స్ అయ్యి ఆడుకుని అందంగా పిల్లలతో ఎంజాయ్ చేయడానికి కూడా చాలామంది వస్తారనమాట. సరదాగా పిక్నిక్లకి వాటికి చాలామంది వస్తుంటారు. బాగుంటుందండి గుడి అయితే. ఇదంతా కూడా బయట వాతావరణం పక్కన. మీలో ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి.